హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రీవియస్ వీడియోలో బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ విధానం వేళ్ళతోటి చెప్పాను కదా. మీకు ఇంతే విధంగా బ్యాక్ ఎలా చెప్పానో ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ విధానం అంతే డీప్గా మీకు వేళ్ళతోటి ఎలా అని చెప్తా. చాలామందికి కన్ఫ్యూజ్ అవుతుంటుంది, వేళ్ళతోటి ఎలా పెడతారబ్బా ఫ్రంట్ పార్ట్ కూడా ఎలా ఉంటుంది అని. ఫ్రంట్ పార్ట్తో పాటు హైన్స్ కానీ క్రాస్ పట్టీలు కానీ మీకు అన్నీ నేను వేళ్ళతోటి చెప్తాను. ఈజీ మెథడ్, ఏ సైజు వాళ్ళకైనా మీరు క్రాస్ పట్టీ, ఉక్స్ పట్టి, కాజా పట్టి అలాగే కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ చెప్తున్నాను. ఈ ముందు భాగంలోకి వెళ్ళే ముందు మీకు బ్యాక్ పార్ట్లో ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. మళ్ళీ ముందు భాగం కూడా వివరంగా వినండి. వేళ్ళతోటి ఎలా పెడుతున్నా, మనం లోతు ఎలా తీసుకోవాలి, నెక్ ఎలా పెట్టుకోవాలి, క్రాస్ పట్టి దగ్గర ఎలా పెట్టుకోవాలి. చాలామందికి క్రాస్ పట్టి దగ్గరనే ముందు షేప్ పాయింట్ దగ్గర మనకు డౌట్ క్లియర్గా అర్థం కాదు. అయితే నేను ఈ పార్ట్ అనేది నేను ఒక పేపర్ కట్ చేసి పెట్టుకున్నా, దీని ద్వారా మీకు ఈ ముందు భాగం కటింగ్ చూపిస్తాను. అయితే చూపించే ముందు చూడండి, మనము కట్ చేసేటప్పుడు ఫస్ట్ బ్యాక్ అయితే కట్ చేసుకుంటాం కదా. నేను ఫోల్డింగ్ విధానం చెప్పినా మీకు ఎలా పెట్టాలి, బ్యాక్ ఎక్కడ సైడ్ పెట్టాలని కూడా చెప్పిన. మనకు అంచులు ఆపోజిట్ వేసుకున్న తర్వాత కింది భాగం అంటే రైట్ సైడ్ మన బ్యాక్ పార్ట్ పెట్టాలి. ఇది కట్ చేయొచ్చు. కట్ చేయకుండా మీకు కట్ చేస్తే కన్ఫ్యూజ్ అవుతున్నారేమో అని చెప్పి కట్ చేయకుండా ఈసారి ముందు భాగం ఎలా పెట్టాలని మీకు క్లియర్గా చూపిద్దామని అయితే ఈ వీడియో చేస్తున్నాను మీకోసము. కొత్త వాళ్ళకు బేసికల్గా కొత్త వాళ్ళకు చాలా డౌట్స్ వస్తుంటాయి. నా దగ్గరకు వచ్చి నేర్చుకునే వాళ్ళకైతే మనం కళ్ళ ముందు అన్నీ చెప్పగలుగుతాం, కానీ మీరు దూరం ఉన్న వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు కదా, ఇలాగే సపోర్ట్ చేయడం వల్ల మీకు క్లియర్గా చెప్దామని అయితే అనుకుంటున్నాను. ఫస్ట్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూసిన వాళ్ళు, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఒకటి హైప్ అని వస్తుంది కదండి, అది కంపల్సరీ పాయింట్స్ వైజ్గా వస్తాయి అన్నట్టు మీరు నొక్కండి. అది నొక్కడం వల్ల మనకు పాయింట్స్ యూజ్ కావడం వల్ల వీడియో ముందుకెళ్తుంది, చాలా బెనిఫిట్ ఉంటుంది అన్నట్టు. తెలియని వాళ్ళకు కూడా వీడియో ముందుకెళ్తుంది అన్నట్టు. ఓకే, మనం ఇప్పుడు వీడియో ముందుకు వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మనం ఏం చేద్దామంటే ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ని క్రాస్ అనేది ఎలా పెట్టుకుంటారు. చాలామందికి క్రాస్ అంటే డౌట్ ఉంటుంది. క్రాస్ కటింగ్ అనగానే ఆ క్రాస్ అంటున్నారు, మరి అది ఎలా ఉంటుందో ఏమో అని డౌట్ వచ్చేస్తుంది కదా. నేను అది క్లియర్గా చెప్తాను చూడండి. మనం బ్యాక్ కట్ చేయలేను నేను. ఈ బ్యాక్ కట్ కట్ చేయకుండానే ఈ సైజు అంటే బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న సైజు ఎంత ఉందో ఆ సైజ్ అంతా నేను ఒక పేపర్ కట్ చేసుకున్నా. కట్ చేసుకున్న తర్వాత దాన్ని మనం ఇదే పార్ట్ని ముందుకు తెస్తున్నాం అనుకుందాం. ఇగో ఇలాగే ముందుకు తీసుకొచ్చేటప్పుడు మనం ఈ తీసుకొని వెళ్ళేటప్పుడే మనం దీన్ని ఎటు కదుపొద్దు, తీసుకొచ్చి ఈ అంచుల వైపు చంక భాగం పెట్టుకుంటూ ఈ ఇలాగ పెట్టేసేయాలంట. ఈ అంచుల భాగంకు ఈ అంచు భాగంకు ఈ చంక క్రాస్ ఉండే విధంగా, ఈ లెఫ్ట్ సైడు షోల్డర్ ఉండే విధంగా, ఈ పక్కల కుట్లు అనేటివి మనకి బ్లౌజ్ కట్ చేసిన ఈ బ్యాక్ పార్ట్ పెట్టిన ప్రకారంగా ఈ పక్కల కుట్లు వచ్చే విధంగా ఇవన్నీ సేమ్గా అడ్జస్ట్ చేసుకోవాలి. చేసుకొని ఈ కింది భాగం ఇక్కడ మనకి ఎక్కడైతే మన నెక్ కట్ చేసిన ప్లేస్ ఉంటుందో కట్ చేస్తాం కదా, ఈ ప్లేస్లో మన కింద క్రాస్ పట్టు వచ్చే విధంగా ఇలాగా సెట్ చేసుకోవాలన్నట్టు. క్రాస్ పట్టు వచ్చి మన షేప్ పాయింట్కి వచ్చే సరిపోతుందా లేదా చూసుకోవాలి. ఇలా టూ ఇంచెస్ అయితే మనం మైనస్ చేస్తాం కదా, అక్కడ వరకు సరిపోతుందా చూసుకొని ఇలా పెట్టేసుకోవాలి. క్లాత్ను మీరు కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఒకసారి మీకు ఉదాహరణకు చూపిస్తున్నాను. ఇది మీకు అర్థమైతే ఇంక అసలు ఫ్రంట్ పార్ట్ కూడా డౌట్ లేకుండా మీరు కట్ చేయగలుగుతారు. ఓకే, దీన్ని ఇలా సెట్ చేసుకుందాం ఫస్ట్. ఓకే, ఇలా సెట్ చేసుకోండి. సెట్ చేసుకున్న తర్వాత చూడండి ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఓన్లీ మైనస్ టూ ఇంచెస్ పోయే వరకే మనకి కింది భాగం పోతే ప్రాబ్లం ఏం కాదు, ఎందుకంటే మనకి ఇక్కడ హ్యాండ్స్ కూడా వెళ్ళాలి కాబట్టి. అన్నీ పీస్ ఎంత ఉన్నా ఎయిటీ సెంటీమీటర్స్ ఉన్నా వన్ మీటర్ ఉన్నా ఈ క్లాత్లోనే మనం అడ్జస్ట్ చేయాలి కాబట్టి మనం క్లాత్ సేవ్ చేసుకోవాలి. మళ్ళీ ఏది ఎక్కడ క్లాత్ మిగులుతుంది, ఏది ఎక్కడ తగ్గుతుంది అనేది కూడా చూసుకోవాలి. ఇక ఇలా పెట్టేసుకొని నీట్గా ఈ మూలలు అనేటి క్రాస్ కరెక్ట్ ఉండడం వల్ల మనకి నేత అనేది ఇది స్టేటు, ఇది స్టే అడ్డము నిలువు అని ఉంటాయి కదా, ఇది నిలువు నేత, ఇది అడ్డం నేత, ఇది అడ్డం నేత అంటారు, ఇది నిలువు నేత అంటారు. ఈ నేతలు అనేటి మనకు ప్లస్ మార్క్ ఉండే నేత మనకు ఇంటూ మార్క్ లాగా రావడమే క్రాస్ కట్టింగ్ అంటారు అన్నట్టు. మన ప్లస్ లాగా ఉండేటి ఈ నేతను మనం ఇంటూ లాగా పెట్టుకోవాలి. పెట్టుకొని దీన్ని ఫస్ట్ మనం ఏం చేద్దాం, దీనికి అవుట్లైన్ అనేది వేసుకోవాలి. ఎట్లుందో అట్లా అవుట్లైన్ వేసుకుందాం. కంపల్సరీ అవుట్లైన్ వేసుకోవాలి, నీట్గా ఉంటుంది. మీకు కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే ఇది కంపల్సరీ ఫాలో కండ్రి. మీకు ఈజీ ట్రిక్, నేను ఇక్కడ క్లాసులు చెప్పే వాళ్ళు అదే అంటారు, ఇక్కడికి వస్తే కానీ తెలియదు అంటారు కదా. మీకు కూడా నేను అసలు యూట్యూబ్లో ఎవ్వరు చెప్పరు మీకు ఇంత వివరంగా. ఇక్కడికి రాకున్నా మీరు చూసి నేర్చుకునే విధంగా నేను ఈజీ ట్రిక్స్ అయితే చెప్తున్నాను. ఇలాగా కంపల్సరీ మీరు అవుట్లైన్ వేసుకోవాలి. ఎందుకులే వేసుకోవడం అవసరమా అని వదిలేస్తే మీకు నీట్నెస్ అనేది రాదు. ఒక నాలుగైదు బ్లౌజులు కుట్టి మీకు ఫిట్టింగ్ వచ్చిన తర్వాత వదిలేసుకోండి కావాలంటే, టైం ఎక్కువైపోతుంది అన్నప్పుడు. కానీ ఫస్ట్ టైం కుట్టే వాళ్ళైతే కంపల్సరీ లైన్స్ వేసుకోండి. వేసుకోవడం వల్ల మనకు చాలా బెనిఫిట్ ఉంటుంది. ఎందుకు వేసుకోకపోతే ఏమవుతుందిలే అంటే నేను చెప్తాను ఇప్పుడు ఏమవుతుందా అనేది. ఇప్పుడు ఇదంతా వేసుకున్నాం కదా, ఇక్కడ సైడ్ అయిపోయిన తర్వాత ఈ సైడ్ సైడ్ కుట్లు ఉన్నాయి కదా, ఈ పక్కల కుట్ల లైన్ కూడా వేసుకోవాలి.
వేసుకొని ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టాలి. తీసి పక్కన పెట్టే ముందు ఒక్కసారి ఇక్కడ కన్ఫ్యూజ్ అయ్యేటట్టు ఉంటే మనం ఇప్పుడే ఇగో ఈ క్లాత్ తీయకముందే, క్లాత్ అయినా పేపర్ అయినా తీయకముందే ఇక్కడ మైనస్ టూ ఇంచెస్ ఉంటుంది కదా, అక్కడికి ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ కూడా మైనస్ టూ ఇంచెస్ ఉంటుంది కదా, ఇక్కడ కూడా మార్క్ చేసుకోండి. మధ్యలో కూడా ఒక లైన్ మార్క్ వేసుకోండి. చేసుకొని స్కేల్ తోటి ఇగో నేను ఇది కలర్ వేరే కలర్ తోటి మార్క్ లైన్ వేస్తున్నా, ఎందుకంటే మీకు అర్థం కావాలని. ఇగో ఇది మైనస్ టూ ఇంచెస్ లైను, అంటే ఓన్లీ బ్యాక్ పార్ట్లో నుంచి కింది భాగంలో, బ్యాక్ పార్ట్లో ఈ కింది భాగంలో, బ్లౌజ్ గురించి అయితే అందరికీ తెలిసే ఉంటుంది, ఆ కింది భాగంలో మైనస్ టూ ఇంచెస్ చేయాలి. ఎందుకు అంటే ఇది క్రాస్ పట్టి కోసం. చాలామందికి ఇది తెలియక ఎంత చేయాలి ఏంటంటే అన్ని సైజులకి ఇంతేనా అని అడుగుతున్నారు, చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఏ సైజు బ్లౌజ్ అయినా ఇంతే వేయాలి, అది కొన్నిటికి చేంజ్ చేయాలి అంటే అది ఎలా ఉంటుందో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు కావలిస్తే. మరి అన్నిటికి కాకుండా వేరే ఇంకేమన్నా వేసేది ఉంటుందా అంటే అది కూడా ఉంటుంది, అది దేనితోటి ఉంటుంది అనేది నేను చెప్తాను. మేము ఇది వేసుకునేటప్పుడు ఈ రౌండ్ కూడా వేసుకోవాలి, బాక్స్ గీసుకొని ఈ రౌండ్ వేసుకొని, ఈ నెక్ రౌండ్ మాత్రం వేసుకోవద్దు. మినిమం ఇదొక లైన్ ఇదొక లైన్ వేసి పెట్టుకోవాలి. ఫస్ట్ మనం మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకోవాలి. దీంట్లో ఫస్ట్ పాయింట్ ఏంది, మనం పట్టుకునేటప్పుడు కంపల్సరీ ఎవరు బ్లౌజ్ అయినా సరే హుక్స్ పట్టే పట్టుకోవాలి. నువ్వు లెఫ్ట్ హుక్స్ పెట్టుకున్నా రైట్ హుక్స్ పెట్టుకున్నా వాళ్ళ ఆంధ్ర సైడ్ అయినా ఏ సైడ్ అయినా సరే మనం హుక్స్ పట్టే పట్టుకోవాలి, కాజా పట్టి అస్సలు పట్టుకోవద్దు. ఎందుకు అంటే హుక్స్ పట్టి కాజా పట్టికి మనం పెంచుడు పట్టు ఉంటుంది కదా, ఇలా ఎక్కువ తక్కువ ఉంటాయి. చూడు కొలిసి చూడండి బ్లౌజు, కొత్త వాళ్ళకి తెలియదు కదా, తెలిసే తెలివ తెలవాలని నేను చెప్తున్నాను. హుక్స్ పట్టి కాజా పట్టి కంటే పెద్దగా ఉంటుంది, మనం పొరపాటున దాంతో కొలిస్తే మన నెక్ అనేది పెద్దగా అయిపోతుంది. అందుకే కాజా పట్టి అస్సలు పట్టుకోవద్దు, హుక్స్ పట్టే పట్టుకోవాలి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి మైనస్ టూ ఇంచెస్ అయిపోయింది కదా. సెకండ్ పాయింట్ వచ్చేసి దీంట్లో కూడా నేను పాయింట్స్ చెప్తాను చూడండి, మీకు ఎంత క్లియర్గా అర్థమవుతాయి. ఇక్కడ సెకండ్ పాయింట్ వచ్చేసి మీకు ఈ లోతు, ఈ లోతు తీయడంలో సెకండ్ పాయింట్ ఏం చేయాలంటే లోతు చాలామంది తప్పు చేస్తుంటారు. ఇప్పుడు మనము బ్యాక్ కట్ చేసుకుంటప్పుడు ఎంత పెట్టుకున్నాం, నాలుగు వేలు, ఈ నాలుగు వేలు, ఇక్కడ వేలు సగం ఇక్కడికి, అంటే మన ఈ రెండో కాటు కాకుండా కొంచెం తక్కువ పెట్టేసుకున్నాం కదా. దీంట్లో ఇప్పుడు మనము ఒక హాఫ్ ఇంచు ఇగో ఈ ఈ వేలు మొత్తంలో ఇగో ఈ సగం భాగం వరకు హాఫ్ ఇంచు ఇలా మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఈ లైన్కు బయటకు పోకుండా, ఈ లైన్ ఇక్కడ ఈ మార్క్ చేసిన దానికి బయటకు రాకుండా దీన్ని ఇలా కలుపుతూ ఉండాలి. మీకు కలర్ వేరే దాంతో చూపిస్తున్నాను.
కిందికి రావద్దు ఈ లైను. అందుకే నేను ఈ బాక్స్ వేసుకోమన్నా. ఈ ఈ బాక్స్కు బయటకు రావద్దు, ఈ లైన్కు లోపలికి పోవద్దు. అంటే ఇది ఇట్లనా ఇట్లనా రావద్దు. అట్లా రాకుండా మనకు ఈ లైన్కు బయటకు వస్తే మనకి ఇక్కడ భాగం కుదరదు, చంక భాగంలో కూడా కిందికి దిగిపోతుంది. ఈ లైన్కు ఈ బాక్స్ వేసుకోవడం అందుకే నేను చెప్తానని చెప్పినా కదా ఈ బాక్స్ గురించి. ఇందుకే మీరు క్లారిటీగా ఈ బాక్స్ వేసుకోవాలి కొత్తగా నేర్చుకునే వాళ్ళు. ఎంత నీట్గా వస్తుంది అంటే బోటిక్లో లోతు తీసుకున్నంత మంచిగా వస్తుంది. వాళ్ళకి ప్రాక్టీస్ వేసేస్తారు, మనం వేయలేం కదా. మనం చూసుకోవాలన్నప్పుడు కొంచెం చిన్న పాయింట్స్ యూజ్ చేయాలి. ఈ ఫస్ట్ పాయింట్ సెకండ్ పాయింట్ అయిపోయింది. ఇప్పుడు థర్డ్ పాయింట్ నెక్. నెక్కులా మనం ఫస్ట్ ఉక్స్ పట్టి పట్టుకోవాలని చెప్పాను కదా. ఈ ఉక్స్ పట్టి పట్టుకొని ఉక్సు పట్టి నుంచి ఇలాగా ఈజీ మెథడ్, ఉక్స్ పట్టి నుంచి ఇగో ఇలాగా పెట్టుకోవాలి. ఎక్కడికి మనం ఇక్కడ కుట్టేసుకునే ప్లేస్ వరకు పెట్టుకొని ఈ లైన్ టచ్ అవుతూ ఇగో ఈ లైన్ ఇలా టచ్ అవుతూ ఇగో ఈ లైన్ కూడా మీకు చిన్నగా అనిపిస్తే ఈ లైన్ ఇంకొంచెం పెద్ద వేసేసుకోండి. ఈ లైను ఇలా ఇలా రౌండ్ తిప్పేసుకో ఇలాగా. మీకు వీడియో చివరి వరకు చూడండి, మిస్ చేస్తే ఎక్కడ ఏ పాయింట్ చెప్తా అనేది కూడా మిస్ అయిపోతారు. స్కిప్ చేయకుండా అస్సలే. ఈ నెక్ ఎలా ఉందో అలా పెట్టేసుకోండి, మీకు ఈజీగా వచ్చేస్తుంది. చాలా మటుకు చాలామంది భయపడతారు నెక్ పెట్టాలంటే. ఇలా లైన్ టచ్ అవుతూ టచ్ అవుతూ పెట్టి ఈ లైన్కు టచ్ అయ్యే వరకు, ఈ లైన్ అందుకే వేసుకోకపోతే మనకు కన్ఫ్యూజ్ అవుతుంది. ఈ లైన్ వేసుకోవడం వల్ల ఈ లైన్కు టచ్ అయ్యేంత వరకు ఇలా తిప్పుకుంటూ ఇక్కడికే పెట్టేసుకుంటారు. అట్లా పెట్టుకుంటే పెద్దగా అయిపోతుంది. అట్లా ఇలా ఇక్కడ వరకు మన టచ్ అయ్యి కరెక్ట్గా రౌండ్ అనిపించే వరకు పెట్టుకోండి. ఇక్కడ వరకు వచ్చేసింది. ఇక్కడ వరకు వచ్చేసిన దాన్ని మనం ఇలా ఈ లైన్ కలిపేసుకొని మనం నెక్ డ్రా చేసుకోండి. ఇంకా ఇలా నెక్ డ్రా చేసుకోండి. ఇప్పుడు థర్డ్ పాయింట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఫోర్త్ పాయింట్. ఫోర్త్ పాయింట్ వచ్చేసి మనం ఉక్స్ పట్టి మెజర్మెంట్ ఎంత అనేది తెలుసుకోవాలి. ఉక్స్ పట్టి మెజర్మెంట్ తెలుసుకునే ముందు చూడండి, మన కొలత బ్లౌజ్లోని ఈ ఉక్సు పైన నెక్ పీస్ నుంచి క్రాస్ పట్టి వరకు మెజర్ తీసుకోవాలి. ఇలా తీసుకునేటప్పుడు సమానంగా తీసుకోండి, ఎంత ఉందో అంతే తీసుకోండి. ఫస్ట్ తీసుకున్న తర్వాత ఒక మార్క్ పెట్టుకోండి. ఈ మార్క్ పెట్టుకొని ఒక రెండు వేలు అంతే ఎక్కువ పెట్టుకోండి. ఈ రెండు వేలు ఎందుకంటే మనకి ఇక్కడ డాట్ వేయడానికి ఇక్కడ నెక్ గుర్తు వచ్చేస్తుంది, క్లాత్ చిన్నగా అయిపోతుంది. మళ్ళీ ప్లస్ క్రాస్ పట్టి కుట్టడానికి ఒక రెండు వేల కంటే కొంచెం తక్కువ పెట్టుకోండి. ఈ ఇంచుల ప్రకారం చెప్తాను, నా వేళ్ళు ఎంతలా ఉన్నాయో మీ వేళ్ళు ఎంతలా ఉన్నాయి అనేది. ఒకటి పావలా పెట్టేసుకోండి కొంచెం లావు ఉన్న వాళ్ళకి, కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి వన్ ఇంచెస్ పెట్టుకోండి. ఇక్కడ లావు కొంచెం లావు తీసుకుంటాం డాటు, కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి సన్నగా తీసుకుంటాం. దాంతో ఒకటిన్నర plus one inch, one or one and half inch వరకు మనం ఇది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ పాయింట్ ఇలా వచ్చేసింది కదా, ఈ పాయింట్ నుంచి మనం ఈ చెస్ట్ పాయింట్ పెట్టుకోవాలి. ఇది ఫోర్త్ పాయింట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఫిఫ్త్ పాయింట్. ఈ ఫిఫ్త్ పాయింట్ అనేది చాలామందికి తెలియదు. తెలియక చాలామంది ఫిఫ్త్ పాయింట్లో పొరపాటు చేస్తారు. ఏం చేస్తారు, ఈ చెస్ట్ పాయింట్ ఎక్కడికి వచ్చిందో చూసుకోవాలంటే ఎలా చూసుకోవాలనేది అర్థం కాదు. మన షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ నుంచి ఈ భుజం నుంచి ఈ షోల్డర్ ఉన్నది కదా, అది ఇక్కడ నుంచి ఈ చెస్ట్ పాయింట్ వరకు చూసుకోవాలి. పాయింట్ నుంచి డాట్ ఎలా చూసుకోవాలి, ఇగో ఇలా ఫోల్డ్ చేయాలి. ఇలా డబుల్ ఫోల్డ్ చేసి ఈ పాయింట్ పట్టుకోవాలి. లాగొద్దు, క్రాస్ కటింగ్ కదా, లాగితే సాగిపోతుంది. ఇలాగ ఈ మిడిల్లోనే పెట్టుకోండి, ఈ మిడిల్లో ఇలా పెట్టేసుకోండి. ఈ పెట్టుకునేటప్పుడు ఇక్కడ పెట్టేసినాం, కిందికి పాయింట్ కింద పెట్టేసినాం. పెట్టేటప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మెజర్ అయ్యారు, అలా చూసి పెట్టేస్తారు. అంటే నాకంటే తెలుసు కాబట్టి నేను ఎక్కడ పెట్టాలనో తెలుసు అని అక్కడే పెట్టిన. మీ కొత్త పొర మీ కొత్త తెలియని వాళ్ళు ఏం చేస్తారు, ఇట్లా కొలుసుకునేటప్పుడే అయితే ఇక్కడ చూస్తారా, అయితే ఇక్కడ చూస్తారా, ఈ ప్లేస్లో పెడతారా, ఈ ప్లేస్లో పెడతారా తెలియదు, తెలియక పెట్టేస్తున్నారు. ఎందుకంటే నేను నేర్పించేటోళ్ళ దగ్గర చూస్తున్నా కాబట్టి ఆ అనుభవంతో మీకు చెప్తున్నా, మీరు తప్పు చేస్తారేమో అని. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత గ్యాప్ ఉంచుకోవాలి, మరి ఇక్కడ నుంచి గ్యాప్ ఎంత అని ఎలా తెలుస్తుంది అంటే నాలుగు వేళ్ళ మీద, అంటే చాలామందికి చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి థర్టీ టూ ఇంచెస్ కాబట్టి నాలుగు వేళ్ళ మీద వేలు సరిపోతుంది. పెద్ద సైజు బ్లౌజులకి నాలుగు వేళ్ళ మీద రెండు వేలు పెట్టుకోండి. నాలుగు వేళ్ళ మీద ఒక వేలు పెట్టుకొని ఇలా మార్క్ పెట్టుకోండి. ఇక్కడ నా వేలు పెట్టిన మీకు టేప్ తోటి చెప్పాలి కదా, ఫోర్ ఇంచెస్ వస్తుంది చూడండి, three and half four inches వస్తుంది. ఇది చిన్న సైజు కాబట్టి త్రీ అండ్ హాఫ్ వచ్చింది. పెద్ద పెద్ద సైజు కొంచెం థర్టీ ఎయిట్ ఫార్టీ బ్లౌజ్కి అయితే ఎగ్జాక్ట్గా నాలుగు ఇంచెస్ వస్తుంది. ఈ నాలుగు వేల మీద రెండు వేలు వస్తాయి, అంతే సైజు. ఇది ఈ పాయింట్ గుర్తుంచుకోండి, అస్సలు గుర్తు ఈ పాయింట్ వల్లనే మనకు బ్లౌజ్ అనేది షేప్ ఆధారపడి ఉంటుంది. ఈ షేప్ తోటే మన బ్లౌజ్ కుదురుతుంది. ఇవన్నీ మనం తీసుకోవచ్చు, చేయొచ్చు. ఇక్కడికి వచ్చింది, దీన్ని ఇక్కడ నుంచి ఇక్కడ పెట్టుకున్న మార్కుని ఒక లైన్ ఇలా వేసుకోవాలి. ఇది సిక్స్త్ పాయింట్ కిందికి వస్తుంది. ఫిఫ్త్ పాయింట్ పెట్టుకోగానే సిక్స్త్ పాయింట్ పెట్టుకోక ముందే మనం ఈ ఫిఫ్త్ పాయింట్ పెట్టుకున్నాం అనుకోండి, ఇది కన్ఫ్యూజ్ అవుతుంది. ఓకే, ఇది ఇక్కడికి వచ్చింది, ఇది ఇక్కడికి వచ్చింది, ఈ మైనస్ టూ ఇంచ్ చేసింది ఇక్కడ ఉంది, ఈ పాయింట్ ఇక్కడికి వచ్చింది. ఈ మూడుటిని కలపాలి. ఈ మూడుటిని కలపాలన్నప్పుడు ఏం చేయాలి, ఫస్ట్ మనం ఇలా రౌండ్గా దీనికి తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని ఇది కలిపేటప్పుడు తప్పు చేస్తారు, మళ్ళా ఇక్కడికి డైరెక్ట్ కలిపేస్తారు, ఇక్కడికి ఇలా డైరెక్ట్ కలిపేస్తారు. డైరెక్ట్ కలప కలిపేసి కట్ చేసేస్తారు. కట్ చేసినాక కుడతారు. కుట్టేటప్పుడు ఏమవుతుంది, నాకు మేడం పక్కల కుట్లు వేసేటప్పుడు ఎప్పుడు ఎక్కువ తక్కువ వస్తుంది, అసలు నేను ఏం చేయాలనో అర్థమవుతలేదు, అది మరి ఏం చేయాలని ఊరికే కామెంట్లు చేస్తున్నారు. కామెంట్లు చేసేవాళ్ళు కాదు, షాప్లో కుట్టే వాళ్ళు కూడా అట్లనే చేస్తున్నారు. పాపం వాళ్ళకి తెలియదు కదా. నేను చిన్న ట్రిక్ చెప్తాను, ఇక్కడ చూడండి. ఇప్పుడు మనం ఏదైతే మైనస్ టూ ఇంచ్ చేసుకున్న పాయింట్ పక్కల కుట్ల దగ్గర ఈ లైన్ ఎందుకు వేసుకోమన్నా నేను అందుకే వేసుకోమన్నా, ఈ లైన్ కూడా వేసుకోరు చాలామంది, మనకు తెలియక తీసేస్తుంటాం. ఈ లైన్ ద్వారా మనకి ఈ పాయింట్ అంటే మనం పక్కల కుట్లు వచ్చే పాయింట్కి మనం ఈ పాయింట్ కలుపుకోవాలి.
ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ పైనుంచి ఇక్కడ మైనస్ టూ ఇంచ్ ఏమన్నారు కదా మీదికి జరిగిందంటే ఇక్కడ వరకే మైనస్ టూ ఇంచ్, ఇక్కడ ఒక టూ పాయింట్స్ కిందికి జరిగి మళ్ళీ ఇలా వేసుకోండి. ఈ పాయింట్ ఈ పాయింట్ అసలు కుదరకపోతే ఎప్పుడు మనం బ్లౌజ్ పక్కల కుట్లు వేసుకున్నా ముందు భాగం ఎక్కువ వస్తుంది. అప్పుడు ఏం చేస్తాం, మనకి ఏం చేయడం కాదు, ఇక అప్పటికి చేతులు వేసేస్తాం, క్రాస్ పట్టీలు వేస్తాం, అన్నీ అయిపోతుంది. కాబట్టి మనం నాలుగో డౌట్ నాలుగో డాట్కు ప్రిఫరెన్స్ ఇస్తాం. ఆ నాలుగో డాట్ వేసేసి వేసేస్తాం. అది నచ్చిన వాళ్ళు ఏమన్నారు, నచ్చని వాళ్ళు ఎందుకు మేడం ఈ నాలుగో డాట్ వేసిండ్రు, మాకు మేము వేయమన్నామా, మా బ్లౌజ్కు ఉందా మీరు వేసిండ్రు, నాకు అస్సలు ఇష్టం లేదు, ఇప్పుడు నాకు ఈ బ్లౌజ్ వద్దు అని నచ్చిండ్రు అనుకో, మనకు కూడా డిస్టర్బ్ అవుతుంది. అందుకే ఈ చిన్న వాళ్ళకు అట్లాంటి వాళ్ళు ఉన్నారు మన కస్టమర్స్, మనం కూడా కరెక్ట్ కుట్టాలన్నప్పుడు ఈ పాయింట్ యూజ్ చేయండి. దీనివల్ల మనకు పక్కల కుట్లు ఎక్కువ తక్కువ కూడా రావు. అర్థమైందా? ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వన్ ఇంచ్ ఇక్కడ వన్ ఇంచ్కి డాట్ పెట్టుకోండి. ఈ పెట్టుకున్న తర్వాత ట్రయాంగిల్ షేప్ ఇలా మూడు చుక్కలు పెట్టేసుకోండి. పెట్టుకొని ఇది ఇందులో కలపండి, ఇది ఇందులో కలపండి. ఈ మూడు డాట్ల వల్ల మన బ్లౌజు ఫిట్టింగ్ కరెక్ట్ కుదురుతుంది. చూడండి, ఐదే ఐదు పాయింట్లతోటి ఫైవ్ పాయింట్స్ కరెక్ట్ రావాలి. ఇక సిక్స్త్ పాయింట్ అంటే ఇది చూసుకోవాలి. బ్యాక్ పార్ట్ పోయినా సిక్స్ పాయింట్ ఉంటాయి, ఫ్రంట్ పార్ట్ పోయినా సిక్స్ పాయింట్స్ ఉంటాయి. ఈ సిక్స్ పాయింట్స్ ద్వారా మనకు బ్లౌజ్ కట్టింగ్ అనేది చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. కట్టింగ్ కూడా కరెక్ట్ వచ్చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఎవరికన్నా అర్థం కాకపోతే ఈ చిన్న చిన్న పొరపాటు స్కిప్ చేస్తే మాత్రం ఈ పాయింట్స్ అన్నీ మిస్ అయిపోతారు. ఎక్కడెక్కడ ఏ పాయింట్ చెప్పినా అనేది మిస్ అయిపోతారు. మిస్ కాకుండా చూడాలంటే మొత్తం వీడియో చూసేయండి. ఓకే, బాయ్ మరి.